తెలంగాణ ప్రభుత్వం 2 లక్షల పంట రుణమాఫీ పథకం అమలు చేసిన సంగతి తెలిసిందే. ఇక 3 విడతల్లో లబ్ధిదారుల ఖాతాల్లో డబ్బులు జమ చేశారు. జూలై 18న తొలి విడతలో లక్షలోపు, జూలై 31న రెండో విడతలో 1.5 లక్షల లోపు, ఆగస్టు 31న మూడో విడతలో 1.5 లక్షల నుంచి 2 లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేశారు. అయితే చాలామంది రైతులకు అర్హులైనప్పటికీ కూడా రుణమాఫీ సొమ్ము జమ కాలేదు. కొన్ని సాంకేతిక సమస్యల కారణంగా రుణమాఫీ సొమ్ము రైతుల ఖాతాల్లో జమ కాలేదని వ్యవసాయ శాఖ అధికారులు తెలియజేశారు. మొత్తం 31 సాంకేతిక కారణాలు గుర్తించి వాటికి పరిష్కార మార్గాలను కూడా వ్యవసాయ శాఖ అధికారులు ప్రభుత్వానికి నివేదిక అందజేశారు. ఇక ఈ నేపథ్యంలో అర్హులైన రైతు రుణమాఫీ కాని రైతులకు CM Revanth Reddy ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. అర్హత ఉండి ఇంకా రైతు రుణమాఫీ సొమ్ము జమ కాని రైతుల సమస్యల పరిష్కారం కోసం అన్ని మండల కేంద్రాల్లో ప్రత్యేక నోడల్ అధికారులను నియమిస్తున్నామని వ్యవసాయ శాఖ కార్యదర్శి రఘునందన్ రావు వెల్లడించడం జరిగింది. ఇక రైతు వేదికల్లోని రైతులతో మంగళవారం నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడిన ఆయన, రైతులు తమ ఆధార్ కార్డులోని సమాచారం, సంబంధిత బ్యాంకు వద్ద నమోదైన డేటాలో చిన్న చిన్న తప్పులు, రైతు పట్టా పాస్ పుస్తకాల సమస్యలు, పేరు సరిగా లేకపోవడం వంటి ఫిర్యాదులను ఆయా మండలాల్లో నోడల్ అధికారికి అందజేయాలని సూచించారు. ఇక మంగళవారం నుంచే ఈ ప్రక్రియ మొదలైందని, మండల వ్యవసాయాధికారి కార్యాలయాలతో పాటు రైతు వేదికల్లో ఫిర్యాదుల స్వీకరణ ఉంటుందని చెప్పారు. ఇక 2 లక్షల కంటే ఎక్కువ రుణం ఉన్న రైతులకు సంబంధించి త్వరలోనే ఓ ప్రత్యేక షెడ్యూల్ విధి విధానాలను ప్రభుత్వం ప్రకటిస్తుందని ఆయన చెప్పడం జరిగింది. ఇక కుటుంబ సమూహానికి సంబంధించి సమస్యలు ఉన్నాయని కూడా తెలియజేయడం జరిగింది. వాటికి పరిష్కార మార్గంగా త్వరలోనే ప్రభుత్వం విధి విధానాలు జారీ చేస్తుందని చెప్పారు. రైతులు ఎవరూ అధైర్యపడొద్దని, అర్హులైన ప్రతి రైతుకు రుణమాఫీ వర్తించేలా చర్యలు తీసుకున్నట్టు రఘునందన్ రావు తెలియజేయడం జరిగింది.